హాయ్, నమస్తే. మన ఛానల్ మన తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు మనం వంకాయ బజ్జీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందు శుభ్రంగా కడుక్కుని దాన్ని 4 పక్షాలుగా కోసుకోవాలి. మనం పురుగులు ఉన్నాయో లేవో కూడా చెక్ చేసుకోవాలి కదా. అలా చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం 4 టేబుల్ స్పూన్స్ నూనె పడుతుంది. దాంట్లో ఈ వంకాయల్ని మగ్గబెట్టుకోవాలి. అలా మగ్గబెట్టుకుంటూ దాని మీద ఒక లిడ్ పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మళ్ళీ మధ్యలో దాన్ని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ పక్కకి ఈ పక్కకి తిప్పుకుంటూ సమంగా కాలేటట్లుగా. అలా చూడండి ఎంత బాగా కాలినాయో కదా. అలా కాగిన తర్వాత మనం చూసుకోవాలన్నమాట, నొక్కి మెత్తబడ్డాయో లేదో. ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకుని కాస్త శనగపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిరపకాయలు, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని తిరగమాత వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఇవి ఆరిపోయినాయి కదండి వంకాయలు, ఆ ముచ్చికలు తీసేసుకుందాం. ముచ్చికలు తీసేసి పక్కకి పెట్టేసి, ఇది తోలు తీసే పని కూడా లేదు, ఎందుకంటే నల్ల వంకాయలు కాదు కదా, చాలా ఈజీ అనమాట, తోలు తీసే పని లేదు. ఇంకా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇప్పుడు మనం తిరగమాత వేసాం కదా, కొంచెం తిరగమాత అట్లా అట్టు పెట్టుకోవాలి పైన వేసుకోవడానికి. కొంచెం తిరగమాత ఆ మిరపకాయలు వేసేసి 2 స్పూన్లు ఉప్పు, తర్వాత ఓ చిటికెడు పసుపు, కొంచెం చింతపండు, ఒక హాఫ్ స్పూన్ పడుతుంది అనమాట చింతపండు. అలా వేసుకున్న తర్వాత దాన్ని ముందు కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు. అలా కచ్చా పచ్చాగా వేసుకున్న తర్వాత అప్పుడు వంకాయలు వేసుకోండి. ముందే వేసామనుకోండి మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోతుంది అనమాట. అసలు ఏ పచ్చడైనా సరే పేస్ట్ అయితే అస్సలు బాగుండదు అన్నంలోకి. అన్నీ కచ్చా పచ్చాగా మనం రోట్లో నూరారా అన్నట్లు ఉండాలి. అట్లా చేసుకుంటేనండి అందరికి అమ్మగా తింటారు. అసలు ఈ వంకాయ బజ్జీ వదిలిపెట్టనే వదిలిపెట్టరండి. చూసారా, అద్భుతమైన వంకాయ పచ్చడి, వంకాయ బజ్జీ రెడీ. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.